హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం తెలుసుకుందామండి. మరో 2,000 కోట్ల నిధులు రాక, ఆ వివరాలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వారు మంచిగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ముఖ్యంగా తాజా అప్డేట్ ఏంటంటే 2,000 కోట్ల నిధులు రాక. సో మే 28వ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో పాల్గొన్న ఏపీకి 2,000 కోట్ల రూపాయల అప్పుకు ఇంటెంట్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. సో మరి ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే 10,000 కోట్లు 24 సంవత్సరాలు, 10,000 కోట్లు 25 సంవత్సరాలు తీర్చేలా అయితే రుణాలు తీసుకోబోతుంది. సో పోయిన వారం కూడా 2,000 కోట్ల నిధులు రాక అయితే జరిగింది. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు, అలాగే 203 ఆరోగ్యశ్రీ పెండింగ్ చెల్లింపులు జరిగాయి. మిగతా అమౌంట్ ఇంకా చెల్లింపులు జరగాల్సి ఉంది. డిఏ, డిఆర్, ఎస్ఎల్, అలాగే టీఏ హెల్త్ డిపార్ట్మెంట్లో పెండింగ్ బిల్లు ఇవన్నీ కూడా జమ కావాల్సి ఉంది. పెండింగ్ బిల్ల విషయంలో మిగిలిన ఎంప్లాయీస్కి ఎస్ఎల్ అతి త్వరలో వస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఎస్ఎల్స్ అయితే 2022 వరకు కూడా సరెండర్ లీవ్స్ బిల్లు జమ అయినట్టు చెప్తున్నారు. ఇంకా 2023-24 సంబంధించిన బిల్లు చాలా వరకు జమ కావాల్సి ఉంది. అవి మే నెలాఖరు వరకు, అంటే ఈ నెలాఖరు వరకు జమ అవ్వచ్చు అని అయితే చెప్తూ ఉన్నారండి. సో పెండింగ్ బిల్లు చెల్లింపులు జరిగే ఖాతాలు లేదంటే ఒకవేళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆ పెండింగ్ బిల్లుల సమస్యలు తీర్చాల్సి అయితే ఉంటుంది. సో కొన్ని పేమెంట్స్ అయ్యాయి, ఇంకా కొన్ని పేమెంట్స్ అయితే ఎస్ఎల్ సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. సో గతంలో క్రెడిట్ అయిన వాటిలో పోల్చుకున్నట్లయితే ఎస్ఎల్స్ చాలా వరకు పెండింగ్ ఉన్నట్టు చెప్తున్నారు. సో పెండింగ్ బిల్లుల వివరాల విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ లీవ్స్, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ, అలాగే పెన్షన్ల GIS surrender leaves and enhancement, PRC బకాయిలు, డిఏడిఆర్ అరియర్స్, మెడికల్ రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా జమ కావాల్సిన అయితే విషయం జమ కావాల్సి అయితే ఉందండి. సో ఇది పెండింగ్ బిల్లుకి సంబంధించిన తాజా సమాచారం. సో మే నెలాఖరు అంటే ఈ నెలాఖరు లోపల అయితే చెల్లింపులు జరుగుతాయని అయితే అంటున్నారు, చూడాలండి. సో మీలో ఎవరికైనా పెండింగ్ బిల్లు చెల్లింపులు కనుక జరిగినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మనకందరికీ తెలిసిందే అండి, ఇప్పుడు నిధి సైట్లోనే ఏపీజీఎల్ఐ సంబంధించి ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడే మనకు లభిస్తూ ఉంది. సో పెన్షన్ ప్రపోజల్స్, కొత్త జిల్లా పేరుపై ఈ విధంగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మనకు అక్కడే కనిపిస్తుంది. సో కాబట్టి కొన్ని పెన్షన్ సంబంధించిన పే స్లిప్స్ కూడా త్వరలో డౌన్లోడ్ అవుతాయండి. అంటే జీతాలకు సంబంధించిన పే స్లిప్స్ కూడా రేపు మర్నాడులో డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే పెండింగ్ బిల్లుకు సంబంధించి కొన్ని పెండింగ్ బిల్లు, సరెండర్ లీవ్ సంబంధించిన బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉంది అప్డేట్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల సర్వీస్ పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్ సంబంధించిన ఎటువంటి పెండింగ్ బిల్లుల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో ఎవరికైనా పెండింగ్ బిల్లు జమ అయినట్లయితే దయచేసి కామెంట్ చేయగలరు. Thank you for watching this video. Please like, share and subscribe my channel.